Hi everyone, welcome to SV farms. మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్స్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు భీమవరం 2 టాప్ క్వాలిటీకి చెందిన రసంగి పుంజును సేల్స్ కోసం ఉంచడం జరిగింది. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రంగు వచ్చి రసంగి, హైట్ వచ్చి 23, వెయిట్ వచ్చి 3 కేజీలు. దీని యొక్క వయసు వచ్చి 10 నెలలు, పట్టా పుంజండి. దీని యొక్క కాస్ట్ వచ్చి 6,500 రూపాయలు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి అవైలబుల్ ఉందండి. ఈ పుంజు మీకు ఎవరికైనా నచ్చినట్లయితే డైరెక్ట్గా ఫామ్ దగ్గరికి వచ్చి లేదా మాకు కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని ఈ పుంజును తీసుకోవచ్చండి. అదేవిధంగా మీ కోళ్ళను కూడా మన ఛానల్ ద్వారా సేల్స్ కోసం పంపాలి అనుకుంటే నా నెంబర్కి నీట్గా ఫొటోసు, వీడియోసు తీసి పంపండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో పుంజ అయితే డబుల్ బాడీకి సంబంధించిన పుంజ అండి. ఇది 2 టాప్ క్వాలిటీ, ఎక్సలెంట్ రంగు. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. Thank you everyone.
మా అడ్రస్ వచ్చేసి
Annamayya district, Rayachoti అండి, ఉమ్మడి Kadapa. Thank you friends.